మొబైల్ ఫోన్ అలవాటు అవుతా ఉంది. దానికి కారణం తల్లిదండ్రులే అనమాట. వాడు ఏదో ఏడుస్తూ ఉంటాడు, మనం ఏదో పనిలో ఉంటాము, వాడు ఏడవకుండా ఉండాలంటే ఫోన్ ఇస్తే అరే ఫోన్లో గేమ్ ఉంది బొమ్మలు పెట్టేసి ఇస్తా ఉన్నాడు. ఫస్ట్ ఆ బొమ్మలు చూసుకుంటా వాడు ఆడుకుంటాడు. తర్వాత కొంతకాలానికి వాడే మంచి మంచి గేమ్స్ని డౌన్లోడ్ చేసుకుని వాడే మనకి నేర్పే స్థితికి వెళ్ళిపోతాడు అనమాట. అలా చూడటం వల్ల కూడా కంటి రెటీనా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు, సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు సరిగా నిద్ర లేకపోవటం వల్ల మనకి కళ్ళజోడొచ్చే అవకాశం ఉంటుంది. సైట్ వచ్చేస్తుంది, మన విజన్ తగ్గిపోయి కళ్ళజోడు వచ్చేస్తుంది. దానివల్ల చూడండి, మొబైల్ ఫోన్ కూడా ఇలా దూరంగా పెట్టుకొని చూడాలి, కళ్ళద్దాలు లేకుండా బయటికి కూడా వెళ్ళే పరిస్థితి ఉండనే ఉండదు. ట్యాబ్లెట్స్, అంతేకాకుండా ట్యాబ్లెట్స్ వాడాలి, మళ్ళా ట్యాబ్లెట్స్ కూడా వాడమని చెప్తారు, దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అలాగే ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళకి కూడా సైడ్ ఎఫెక్ట్ రూపంలో మనకి సైట్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంజెక్షన్స్, కొన్ని రకాల ఇంజక్షన్లు చేసుకోవటం వల్ల కూడా మనకి సైడ్ ఎఫెక్ట్ రూపంలో మనకి కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వీటి వల్ల అన్నిటికీ చెక్ పెట్టడానికి, అలాగే చూడండి దానివల్ల అవన్నీ మనం వాడటం వల్ల మన విజన్ అనేది దెబ్బతినిపోయి చుక్లాలు రావడానికి అవకాశం ఉంటుంది, చూపు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమస్యతోటి చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. నేను నా యొక్క బెస్ట్ డెమో ఏంటంటే, మా పాప ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నీట్ ఎగ్జామ్ కోసము విజయవాడ ఒక కాలేజీకి వెళ్ళిందండి. ఆ కాలేజీలో, ఎందుకంటే పేరు చెప్పను, మళ్ళీ అదేదో నేను ప్రమోట్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ అంత గొప్ప కాలేజీ కూడా కాదు అది, కాబట్టి దాన్ని ప్రమోట్ చేయదలుచుకోలేదు. కాలేజీలో ఒక హాస్టల్లో జాయిన్ చేయించాను. ఒక 10-15 రోజుల తర్వాత, డాడీ బోర్డు మీద రాసేవి నాకు కనబడట్లేదు, ఒక్కొక్కసారి ఉన్నట్టుండి బ్లర్ అయిపోతున్నాయి, అస్సలు అర్థం కావట్లేదు డాడీ. టకానా అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ గారు ఇదేంటని అడగగానే నాకు ఇబ్బంది అవుతా ఉంది అనగానే ఏంటి అనేసి ఒకరోజు నేను వెళ్ళి చెక్ చేయిస్తే ఒక కన్ను వచ్చేటప్పటికి 3.25 ఉందండి సైట్, ఒక కన్ను వచ్చేటప్పటికి 2.75, 3.25, 2.75, రెండు కళ్ళు మైనస్ అనమాట, మైనస్ ఉంది సైట్. అది గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత చెప్తాను. అలాగే కళ్ళు ఎరిపెక్కడం, అలాగే కంటిలో మనకి రక్తం గడ్డగట్టినట్టుగా గూళ్ళు కట్టడం, అలాగే కంటిలో కొంతమందికి పూతలాగా వస్తూ ఉంటది, అలాగే కళ్ళు కలర్ కూడా మారిపోతూ ఉంటాయి కొంతమందికి. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి మన యొక్క అలో జ్యోతి ప్లస్ చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది అనేది చూద్దాం. అన్నిటి కలయికతోటి ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే కళ్ళని రిలాక్స్గా మరియు ఒత్తిడి లేకుండా చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది సార్. కళ్ళని రిలాక్స్గా ఉంచుతుంది, ఒత్తిడి లేకుండా చేయడంలో కూడా మనకి ఇది బాగా పనిచేస్తుంది.
అలాగే కళ్ళు మంటలు లేకుండా చూడడంలో కూడా చాలా మంది కొంచెం కళ్ళు మంటలు వస్తూ ఉంటాయి, అలాంటి సమస్యలు రాకుండా కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మంచి సుఖ నిద్ర కలిగేటట్టు చేయడంలో కూడా బాగా పనిచేస్తుంది. ఇది వాడటం వల్ల మంచిగా నిద్ర కూడా పడుతుందట. చూడండి, నిద్ర సమస్యతోటి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచి నిద్ర కూడా పట్టేటట్టు చూస్తుంది. అలాగే కంటి చూపు మెరుగుపరచడంలో కూడా సూపర్గా పనిచేస్తుంది సార్. కంటి చూపుని మెరుగుపరచడంలో చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కంటి చూపు 100% తగ్గకుండా చూసుకోవటంలో కూడా పనిచేస్తుంది. అంటే సైట్ ఉంటే తగ్గిస్తుంది, అలాగే పెరగకుండా కూడా చూసుకుంటుంది. రెండు పనులు చేస్తుంది. సార్ మీరు అనే క్వశ్చన్లో అర్థం మాకు పెద్దగా ఇబ్బంది అవుతుంది సార్ అంటే, ఇక్కడ ఏంటంటే ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటారు, కానీ మొబైల్ ఫోన్ అదే పనిగా చూస్తూ ఉంటారు. అలాగే కంటి సమస్యలకి కారణమైనటువంటి సైడ్ ఎఫెక్ట్కి గురయ్యే కారణమైనటువంటి ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ కంటిన్యూగా వాడుతూ ఉంటారు. వాళ్ళకి అట్లీస్ట్ సైట్ పెరగకుండా ఆపుతుంది, గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి సైట్ పెరగకుండా ఆపుతుంది. అదే పర్ఫెక్ట్గా మొబైల్ ఫోన్స్ ఇవన్నీ సిస్టమ్ ఇవన్నీ పక్కన పెట్టేసి కంటిన్యూగా మంచిగా రోజుకి 7 గంటలు నిద్రపోతూ ప్రశాంతమైనటువంటి ఆహారం, ప్రశాంతమైన వాతావరణంలో కనుక ఉంటే కనుక వాళ్ళకి 100% తగ్గిపోతుంది. అది నా ఉద్దేశం అదనమాట. అలాగే కంటిపై వచ్చు పొరలను కరిగించడంలో చాలా బాగా పనిచేస్తుంది. చాలా మందికి కంటిపైన పొర ఏంటి సార్ అంటే, కంటిపైన కుచ్చులు కుచ్చులుగా మనకి అంటే బట్టలు ఎప్పుడైనా మనం చినిగిపోయినప్పుడు, మనం చిన్నప్పుడు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదులేండి ఎవరికి కూడా. మనం చిన్నప్పుడు ఒక 50 years పైన ఉన్న వాళ్ళు ఇక్కడ వాళ్ళని అడగండి, వాళ్ళ చిన్నప్పుడు బట్టలు చినిగిపోతే వాటిని అతుకులేసి కుట్టేవాళ్ళు. చూడండి, అలాగే వెళ్ళాం మేము స్కూళ్ళకి, అలాగే వెళ్ళాం, ఇందులో నో డౌట్. అలాగా అతుకులేసి కుట్టేవాళ్ళంట. అలాగా కంటికి కూడా అతుకులాగా వచ్చేస్తుందండి. ఏదో కండ్లు గనక ఏదో నెర్ర వస్తే దాన్ని ఏదో కలిపి కుట్టినట్టు అలా ఫీలింగు అలా కుచ్చులాగా వస్తుందన్నమాట. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కళ్ళు ఎర్రబడకుండా చూడటంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇంకా ఫస్ట్ స్లైడ్ సెకండ్ స్లైడ్ లో చూసాం కదా, కళ్ళు ఎర్రబడతా ఉంటాయి అన్నమాట. చాలా మందికి కళ్ళు ఎర్రగానే ఉంటాయి. అయితే పుట్టుకతో వచ్చిన ఎరుపుదనాన్ని పోగొట్టదు, కానీ మధ్యలో వచ్చిన ఎరుపుదనాన్ని పోగొడుతుంది. అది మళ్ళా పుట్టుకతో వచ్చే ఎరుపుదనాన్ని పోగొడుతుంది అనేది మాత్రం చెప్పొద్దు. కొంతమందికి అంటే బై బర్తే ఎర్రగా పుడతాయన్నమాట, అది అలాంటి వాళ్ళు. అలాగే ఉత్తమమైన ఉదయాన్ని ఇస్తుంది. నైట్ పూటగా ఇది ఐ డ్రాప్స్ వేసుకోవడం వల్ల ఉదయాన్ని మనం వాళ్ళకి ఈ యొక్క అలో జ్యోతి ప్లస్ అనేది చాలా చక్కని పరిష్కారం అనమాట. పరిష్కారం మనకి చుక్కలాలే రాకుండా చూసుకుంటుంది అది, ఇది మనం కంటిన్యూగా వాడటం వల్ల. అలాగే ఈ చుక్కలు వాడటానికి, చుక్కలాలు ఉంటే వాటికి తగ్గించడానికి కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే చుక్కలాలు మామూలుగా ఉన్న పర్సన్, మీలాగా నాలాగా ఉన్న పర్సన్ చుక్కలాలు రాకుండా చేసుకోవచ్చు. అదే చుక్కలాలు వచ్చిన పేషెంట్ కూడా ఇది వాడితే వాటిని ఆపరేషన్కి వెళ్లకుండా కూడా కొంత మేరకే, మనం 100% చెప్పలేం, కొంత మేరకే దీన్ని ఆపగలదు. మళ్ళా 100% ఎందుకు చెప్పలేమంటే మళ్ళా మీకు సేమ్ ప్రాబ్లం, వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నారు, వాళ్ళకి ఏదో సమస్యలు, స్ట్రెస్ పెరుగుతూ ఉంది, సరిగా నిద్ర పట్టట్లేదు, అలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళకి మనం ఇది వాడినా కూడా 100% రిజల్ట్ వస్తుందని గ్యారంటీగా చెప్పలేం. కాకపోతే ఒక పని మనం చెప్పొచ్చు అనమాట. ఏంటి ఆ పని అంటే, ఇప్పుడు ఇమీడియట్లీ ఇప్పుడే ఆపరేషన్ చేయించుకోవాలని అనుకున్న వాళ్ళు ఇది వాడుకుంటూ ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా దాన్ని అలా ఆపుకోవచ్చు అనమాట, పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. వాళ్ళకి నచ్చిన టైంలో వెళ్ళి ఆపరేషన్ చేసుకోవచ్చు. అది దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత గుర్తుపెట్టుకోండి, ఓకేనా. కంటి నుండి నీరు కారటం, ఒక్కొక్కరికి నీళ్లు కారుతూ ఉంటాయి సార్, ఆ సమస్య నాకు కంటిన్యూగా వస్తూ ఉంటది అంటే ఏది ఏడ్చేటప్పుడు కాదు సార్. అవును సార్, నాకు కూడా మొన్న నేను ఏడ్చినప్పుడు నా కంటి నుంచి నీళ్ళు దారే, దాన్ని ఆపలేదు సార్ ఇది. ఇంకా ఇది మనల్ని ఫ్రీగా ఏడిపిస్తుంది కూడా, అది చెప్తాను మీకు అది కూడా. ఇది కంటి నుంచి వాళ్ళకి సంబంధం లేకుండా వాటర్ కారుతూ ఉంటుంది సార్, అలాంటి వాళ్ళకి ఇది చక్కని పరిష్కారం అందిస్తుంది అనమాట. అయితే ఇది మనల్ని ఫ్రీగా ఏడిపిస్తుందని చెప్పాను కదా. ఫ్రీగా ఎలా ఏడిపిస్తుంది అంటే, చాలా మంది మీరు చూడండి, వెనకటి కాలంలో కళ్ళల్లో డస్ట్ తీసే వాళ్ళు ఇలా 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 అని ఇలా వాళ్ళ గోరుతో తీస్తారనమాట. నేను చాలా సందర్భాల్లో గోరుతోటి ఎలా తీస్తున్నాడు అనేసి చాలా పర్టికులర్ గా దాని మీద నిఘా వేసి చూసినా కూడా మనకు అర్థం కావట్లేదు. అది తీస్తా ఉంటాడు, ఇంతెంత మట్టి వచ్చి దబ్బా అంత మట్టి ఉందా అనేసి అనిపిస్తా ఉంటది. కానీ ఈ రోజుల్లో అలాగ మట్టి తీసే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు మనం స్నానం ఎందుకు చేస్తున్నాము అంటే, సార్ శరీరం మీద మురికి వస్తుంది కదా, అలాగే చెమట పడుతుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అందుకని స్నానం చేస్తున్నాం, క్లీన్ చేసుకోవాలి కదా అని అంటాం. మరి శరీరం మీద డస్ట్ వస్తుందంటే మన కంట్లో కూడా డస్ట్ వస్తున్నట్టే కదా, కంట్లో కూడా డస్ట్ పడుతున్నట్టే కదా. మరి దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి? ఎప్పుడైనా మీరు కంటిని ఇలా తీసేసి కింద షింక్ కింద పెట్టేసి నీట్గా వాష్ చేసి సర్పు సోపు వేసి కడిగేసి మళ్ళా పెట్టుకున్నారా? అలా ఎలా పెట్టుకుంటారు సార్? అలా అవకాశం లేదు కదా. ఎస్, అలా అవకాశం లేదు కాబట్టి ఈ I drop వేసుకోవటం వల్ల, ఈ I drop వేసుకొని జస్ట్ 10 నిమిషాల సేపు ఒక 5 నుంచి 10 నిమిషాల సేపు వీలైతే కంటిని లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి అటు ఒక 10 టైమ్స్ ఇటు ఒక 10 టైమ్స్ రొటేట్ చేస్తే, అంటే సార్ అంటే మీరు చూస్తారు కదా దొంగ చూపులు, మీకు నచ్చిన వాళ్ళు ఇటు పక్క నుంచి వస్తుంటే ఇలా చూస్తారే దొంగ అని, అలాగనమాట, అలా అనమాట, అంతే. అలా లెఫ్ట్కి రైట్కి అంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, లేదా రౌండ్గా తిప్పినా పర్వాలేదు. అలా అటొక 5 టైమ్స్ 5 టైమ్స్ ఇదొక 5 టైమ్స్ మీరు తిప్పగలిగితే, కళ్ళు మూసుకొని, అది కూడా కళ్ళు మూసుకొని మీరు తిప్పగలిగితే, మీరు వెంటనే కళ్ళు ఓపెన్ చేయగానే ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేయగానే ఒక 5 చుక్కలు వాటర్ కారిపోతుంది అనమాట. అది మిమ్మల్ని ఫ్రీగా ఏడిపిస్తుంది. ఇది అలా ఏడవటం వల్ల మీ కంట్లో నుంచి డస్ట్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే మొత్తం కారిపోతుంది. దానివల్ల మన కంటి సమస్యలు చాలా వాటికి తగ్గిపోతాయి. అయితే ఈ రోజుల్లో ఒకరిని మనం ఏడిపించడానికి రెడీగా ఉంటున్నాం కానీ మనం ఏడవడానికి అయితే రెడీగా ఉండట్లేదు. నిజమా కాదా? లేదులేండి, అందరూ అలా ఉండరు. కొంతమంది, చాలా మంది పాపం మంచి వాళ్ళు ఉన్నారు, పాపం అవసరమైతే వాళ్ళు ఏడుస్తారు కానీ ఎదుటి వాళ్ళని ఏడిపించరు అనమాట. అలాంటి వాళ్ళే మనమంతా కూడా. ఓకేనా? హ్యాపీ అనమాట, ఇదనమాట. కాబట్టి మనల్ని ఫ్రీగా ఏడిపిస్తుంది అనమాట. దీని వల్ల కంటి నరాలు స్ట్రాంగ్ అవుతాయి, కంటి నరాలు స్ట్రాంగ్ అవుతాయి. వాటి యొక్క చాలా అద్భుతమైనటువంటి పర్ఫెక్షన్ చూపిస్తాయి అనమాట. దానివల్ల మనకి ఎలాంటి సమస్యలు లేకుండా హ్యాపీగా ఈ అలో జ్యోతి ప్లస్ అనేది మనకి మన ఫ్యూచర్ తరాల వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి సైట్ వచ్చిందంటే చాలా మంది ఏమంటారంటే, మీ తల్లికి తండ్రికి కళ్ళజోడుందా, మీకు కూడా వచ్చింది అని చెప్పేస్తారు. ఇంకా అదొక కాబట్టి మనం ఈ కళ్ళజోడు సమస్యని మనతో ఆపేద్దాము అని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే ఎవరు ఎలా వాడాలి? జస్ట్ రోజుకి 3 టైమ్స్ అండి, కంపల్సరీగా 3 టైమ్స్ వాడాలి. మీరు 5 టైమ్స్ వాడితే మరీ మంచిది. 3 టైమ్స్లో నైట్ పూట పడుకునేటప్పుడు కంపల్సరీగా వాడాలి, గుర్తుపెట్టుకోండి. 3 టైమ్స్లో నైట్ పూట పడుకునేటప్పుడు కంపల్సరీగా వాడాలి. మీరు ఎప్పుడు వాడినా వాడకపోయినా నైట్ పడుకునేటప్పుడు ఎందుకు వాడాలంటే, నైట్ కనుక ఈ ఐ డ్రాప్స్ వేసుకొని పడుకుంటే మనం అలా నిద్రపోతాం కాబట్టి నైట్ అంతా కూడా డిస్టర్బెన్స్ లేకుండా పనిచేస్తుంది అనమాట. అందుకనే మందులు నైట్ పూట వేసుకున్న మందులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పగలేసుకుంటే మనం ఒక గంట తర్వాత వాటర్ తాగుతాం, ఇంకో గంట తర్వాత ఫుడ్ తింటాం, ఇలాగా వాటికి డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. నైట్ వేసుకునే మందులు ఏవైనా కానీ చాలా బాగా పనిచేస్తాయి. అందుకనే పొరగడుపును కూడా వేసుకోమంటారు, ఖాళీ కడుపుతో వేసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి నైట్ ఇది వేసుకోవాలి కంపల్సరీగా. అలాగే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మనం వాడుకోవాలి. 3 సార్లు అయిపోయింది కదా సార్, ఇంకా సమయం ఏడుంది అంటే మీరు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, ఉదయం టిఫిన్ చేసిన తర్వాత అన్నాం కదా, ఉదయాన్నే లెగవగానే మళ్ళా ఈ ఐ డ్రాప్ వేసుకొని ఒక 10 నిమిషాలు అలా పడుకొని లెగవచ్చు.
ఇది ఒకసారి. అలాగే సాయంత్రం 5 గంటలప్పుడు కూడా ఒకసారి వేసుకొని వాడుకోవచ్చు. ఇలాగా రోజుకి 5 సార్లు వాడారంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నాకు కానీ మా మిస్సెస్కి కానీ మా పిల్లలకు కానీ సమస్య లేదు, స్పెట్స్ తీసి పక్కన పెట్టేశారు ఇద్దరు పిల్లలు కూడా. కానీ అయినా కూడా మేము నైట్ పూట పడుకునేటప్పుడు ఎవరికి వాళ్ళు ఫ్రిడ్జ్ కాడికి వచ్చేస్తాము, ఫ్రిడ్జ్లో పెట్టే ఉంటుంది ఇది, ఎప్పుడు కూడా అయిపోగానే అది పడేసి మళ్ళీ కొత్తది తీసుకొచ్చి పెట్టేస్తా ఉంటాను. చెరొక కంట్లో ఎవరికి వాళ్ళు ఐ డ్రాప్ వేసుకొని మెదలకుండా అలా కళ్ళు మూసుకొని రాజా the గ్రేట్లో మన రవితేజ వెళ్ళినట్టే హ్యాపీగా వెళ్ళిపోతాం, కర్ర లేకుండా వెళ్ళిపోతాం. మేము మా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాం, ఎవరి బెడ్రూమ్లోకి వాళ్ళు వెళ్ళేసి మెదలకుండా పడుకుంటాం. అది అలాగా కంటిన్యూగా చేస్తున్నాం కాబట్టి సమస్య అనేది రాలేదు మాకు ఇప్పటికీ కూడా. అందమైన చూపుతో ప్రకృతిని ఆహ్వానించాలి అనుకునే ప్రతి ఒక్కరికి అలో జ్యోతి ప్లస్ ప్రకృతి అంటే బ్రాకెట్లో IMC ఉంది. ప్రకృతి అంటే ఇక్కడ మన IMC మనకిచ్చిన, మనకు ప్రసాదించిన అద్భుతమైన వరం అని మనం 100% చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదనమాట. ఎలా చెప్పుకోవచ్చు అనే దానికి ఇక్కడ ఉదాహరణ నేను చూపిస్తా ఉన్నాను. మా పాప అనమాట, మా పెద్ద పాప ఓటు షణ్ముఖప్రియ 11/4/2022లో తనకి స్పెట్స్ వచ్చింది. ఇది NEET hall ticket passport size photo అనమాట. చూడండి, ఇప్పుడు తను స్పెట్స్ తీసేసి 2 సంవత్సరాలుగా వస్తుంది, 1.5 సంవత్సరం పైన అయిపోయింది, 2 సంవత్సరాలుగా వస్తుంది అనమాట. హ్యాపీగా డాక్టర్ MBBS second year చదువుతుంది అనమాట. స్పెట్స్ తీసేసి 2 సంవత్సరాల దాకా అవుతుంది. చూడండి, ఇంకేంటి కావాలి మనకి లైవ్ ఎగ్జాంపుల్. అలాగే మా చిన్న పాపకు కూడా వచ్చింది. అయితే చిన్న పాపకి జస్ట్ 6 months ఉంది, పెద్ద పాపకి 1 year వాడింది స్పెట్స్. 1 year వాడిన తర్వాత స్పెట్స్ అంటే నీట్ ఎగ్జామ్ అయిపోయిన దాకా ఆ కాలేజీలోనే ఉంది కాబట్టి హాస్టల్లోనే మేము ఎన్ని మందులు వాడమన్నా తను అంటే వాడుతున్నానని చెప్తుంది కానీ కరెక్ట్గా వాడరు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మేము టైం టు టైము వాడిచ్చాము. కరెక్ట్గా 3 నెలల నుంచి 6 నెలల్లో స్పెట్స్ తీసేసాం సార్. అదనమాట చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనమాట ఈ అలో జ్యోతి ప్లస్. అయితే ఎవరెవరు వాడకూడదు ఈ అలో జ్యోతి ప్లస్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇంకా అలో జ్యోతి ప్లస్ దొరికింది కదా అనేసి అందరికి ఇచ్చేద్దామని అనుకుంటే కనుక మీరు మళ్ళా పప్పులో కాలేసినట్టు అనమాట. ఇది కళ్ళకు వైరస్ సోకినప్పుడు, కళ్ళ వైరస్ వస్తుంది కదా, సోకినప్పుడు ఇది వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. కళ్ళ కలకలు వచ్చినప్పుడు సింపుల్గా చెప్పాలంటే మీకు. అలాగే కళ్ళ కలకలు వచ్చినప్పుడు మళ్ళా ఓకే. అలాగే కంట్లో ఏదైనా పుల్లలు కానీ ఎలాంటివైనా గుచ్చుకున్నప్పుడు వాళ్ళు ఆపరేషన్కి వెళ్ళే కంపల్సరిగా వాడుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఇది వాడకూడదు ఆ టైంలో కూడా, గుర్తుపెట్టుకోండి. అలాగే ఏదైనా ఇతర ఐ డ్రాప్స్ వాడేవాళ్ళు అది వాడచ్చు ఇది వాడచ్చు అని మాత్రం చెప్పకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో వేరే I drop వాడేటప్పుడు ఈ I drop వాడకూడదు. అవసరమైతే అదైనా వాడుకోవాలి, లేదా ఇదైనా వాడుకోవాలి, లేదా అదే మానుకొని ఇదైనా వాడుకోవచ్చు, ఇది మానుకొని అదైనా వాడుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఓకేనా? కాబట్టి రెండు ఒకే రోజు వేసుకోకూడదు. అది ఉదయం వేసుకుంటా, ఇది నైట్ వేసుకుంటే ఇట్లాంటి పనులు చెయ్యొద్దు. ఈ పిచ్చి పనులు చేయటం వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్, అది కెమికల్ బేస్డ్. కంటిలోకి వెళ్ళిన తర్వాత సమస్య వచ్చిందనుకోండి, చాలా సున్నితమైన సమస్య, చాలా మనకి జటిలమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 4 సమస్యలతోటి ఉండే వాళ్ళు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇది వాడకూడదు.
Healthy, wealthy life with IMC.